హాయ్ అండి అందరికీ, నేను మీ హారిక జైపాల్. సో ఈరోజు ఇంకో కొత్త న్యూస్తో మీ ముందుకు వచ్చాను. ఆల్రెడీ తమ్నేల్ చూసే వచ్చారు కదా. సో వీడియో అంతా చూసిన తర్వాత మీకు నచ్చింది అనిపిస్తే ఒక లైక్ చేయండి. సో కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలా గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ నేను మీకు అందజేస్తూ ఉంటాను. సో ఇప్పుడు సో లేట్ చేయకుండా మనం మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే అంగన్వాడీలో జాబ్స్ అయితే పడుతున్నాయి అన్నమాట. ఇంకా నోటిఫికేషన్ రిలీజ్ చేయలేదు. సో మొత్తం ఎన్ని జాబ్లు ఉన్నాయంటే fourteen thousand two thirty six ఉన్నాయన్నమాట మొత్తం పోస్టులు. సో అవి ఎలా ఏంటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాము. సో డిస్టిక్ వైజ్ ఏ డిస్టిక్ ఎన్ని పోస్టులు ఉన్నాయి, టీచర్స్కి ఎన్ని పోస్టులు ఉన్నాయి, హెల్పర్గా ఎన్ని పోస్టులు ఉన్నాయి, అసిస్టెంట్కి ఎన్ని పోస్టులు ఉన్నాయని మొత్తం మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం అనమాట. సో అంగన్వాడీలో కొలువుల పండగ, పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులకు భర్తీ సర్కార్ ఆమోదం. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగిశాక, అదే ఎమ్మెల్సీ ఇప్పుడు ఉన్నాయి కదా ఎమ్మెల్సీ ఎన్నికలు, ఇవి కంప్లీట్ అయిన తర్వాత సో నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేస్తారనమాట. క్లియర్గా ఏమి ఇచ్చారో నేను చదువుతాను చూడండి. రాష్ట్రంలో అంగన్వాడీ కేంద్రాల్లో భారీ సంఖ్యలో పోస్టులు ప్ర పోస్టులను ప్రభుత్వం భర్తీ చేయబోతుంది. అంగన్వాడీ టీచర్ పోస్టులు ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది, హెల్పర్ పోస్టులు ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు, కలిపి పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు. చెప్పాను కదా, పోస్టుల భర్తీ దృష్టిపై మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క శనివారం సంతకం చేశారు. సో ఈమె సైన్ చేసింది కానీ సో ఇంకా ఎమ్మెల్సీ కోడ్ ముగిసిన తర్వాతనే మనకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేస్తారనమాట. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత ఇన్ని ఉద్యోగాలు భర్తీకి ప్రయత్నాలు జరగడం ఇదే తొలిసారి. అంటే మన తెలంగాణ వచ్చిన తర్వాత అసలు ఒక్కసారి కూడా ఈ అంగన్వాడీ పోస్టులు అయితే వేయలేదన్నమాట. సో ఇదే ఫస్ట్ టైం అనమాట. సో అయితే పదవి విరమణ చేయనున్న వారితో కలిపి రాష్ట్రంలో ముప్పై ఐదు వేల ఏడు వందల అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయన్నమాట. అయితే ఒక్కో కేంద్రంలో టీచర్తో పాటు హెల్పర్ అనేది తప్పనిసరి అనమాట. సో ఈ పోస్టులో కొందరు ఎంపికైన వాళ్ళు కొంతమంది రాజీనామా చేయడం, అందులో పనిచేస్తున్న వాళ్ళకి ఆల్రెడీ ప్రమోషన్ రావడం వల్ల సో ఉన్న పోస్టులు అనేవి ఖాళీగా ఉండిపోయి అరవై ఐదేళ్ల వయసులో నిండిన పలువురు కూడా సో పదవి విరమణ చేశారనమాట. ప్రస్తుతం పనిచేస్తున్న వారిలో అరవై ఐదేళ్ల వయసు దాటిన టీచర్లు మూడు వేల తొమ్మిది వందల పద్నాలుగు మంది ఉన్నారు. సో అందువల్ల ఈ పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వడానికి ప్రభుత్వం అను అయితే అనుమతి ఇచ్చిందనమాట. సో దీనికి ఎలిజిబిలిటీ అర్హత ఏంటి అంటే ఇంటర్మీడియట్ అనేది తప్పనిసరి అనమాట. సో ఇంటర్మీడియట్ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. ఎందుకు అంటే గతంలో అంగన్వాడీ టీచర్ పోస్టులకి పదో తరగతి పాస్ అయి ఉంటే సరిపోతుంది అని చెప్పేసి అప్పుడు చెప్పారనమాట. ఇప్పుడు కొత్తగా వచ్చిన రూల్ ఏంటి అంటే టీచర్తో పాటు హెల్పర్కి కూడా కనీసం ఇంటర్ పాస్ అయిన అనుభవం ఉండాలి అని చెప్పేసి చెప్తున్నారనమాట. సో దానికోసం ఇంటర్ అనేది కంపల్సరీ అనమాట. అంగన్వాడీ పోస్టుల భర్తీకి ఏజ్ ఎంత అంటే సో ఎయిటీన్ నుంచి థర్టీ ఫైవ్, అంటే ఎయిటీన్ ఇయర్స్ నుంచి థర్టీ ఫైవ్ ఏజ్ లోపు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. అయితే ఇప్పటివరకు పనిచేస్తున్న అంగన్వాడీలో ఇంతవరకు హెల్పర్గా పనిచేసిన వాళ్ళకి అందులో కూడా అందరికీ ప్రమోషన్ ఇవ్వడానికి లేదు. కొంతమంది టెన్త్ పాస్ అయ్యే ఉన్నారు కదా, ఎవరెవరైతే ఇంటర్ పాస్ అయి ఉన్నారో సో వాళ్ళకి టీచర్గా ప్రమోషన్ ఇవ్వడానికి వాళ్ళకి ఇంటర్మీడియట్ అనేది అర్హత కంపల్సరీ అని చూస్తున్నారనమాట. సో అందులో ఎంతమంది ఉన్నారంటే ఓన్లీ ఫైవ్ సిక్స్టీ సెవెన్ మెంబర్సే ఉన్నారంట. సో అందుకనే ఖాళీలు అనేది చాలా ఉండిపోయాయి. సో డిస్టిక్ వైజ్గా ఏ డిస్టిక్ ఎన్ని జాబ్లు ఉన్నాయనేది ఇక్కడ ఇచ్చారు చూడండి. మన జిల్లా ఆదిలాబాద్లో నైంటీ సిక్స్ అనేవి టీచర్కు ఉంటే, అంటే హెల్పర్కి ఏమో ఫోర్ not six ఉన్నాయి. Kothagudem one fifty eight, so హెల్పర్కి eight twenty six, Hanamkonda thirty seven one forty, హైదరాబాద్లో అయితే one thirty two seventy three ఉన్నాయి. సో ఇక్కడ హైదరాబాద్లో అయితే ఎక్కువ ఎవరు పోటీ చేసి రాయాలని అనుకోరు. మ్యాక్సిమం మీకు కుదిరితే అయితే రాయడానికి అయితే ట్రై చేయండి. సో ఇంటర్ సో క్వాలిఫికేషన్ అయితే ఇంటరే కదా. సో అన్ని డిస్ట్రిక్ట్స్ అయితే నేను డిస్ప్లే చేశాను. సో మీకు తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేసేయచ్చు, తెలియని వాళ్ళైతే మీ డిస్ట్రిక్ట్ ఎన్ని జాబ్స్ ఉన్నాయి, సో దానికి టీచర్కి ఎన్ని ఉన్నాయి, హెల్పర్కి ఎన్ని ఉన్నాయి అనేది మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట ఇక్కడ. సో మీకు వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. So thank you.